ప్రభు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, క్రొత్తగా జన్మించిన క్రైస్తవుడంటే అర్థము ఏమిటి అనే ఈ ప్రశ్నకు ప్రత్యుత్తరమిచ్చే ప్రామాణికమైన వచనాలు పరిశుద్ధ లేఖన భాగములో అనేకముగా వ్రాయబడి ఉన్నాయి. ప్రభువైన యేసు క్రీస్తు ఒక ప్రఖ్యాతి పొందిన పరిసయ్యుడు మరియు యూదుల అధికారి అయిన నికోదేముతో మాట్లాడుతున్నాడు. ఆ రాత్రి నికోదేము యేసు వద్దకు వచ్చాడు. యేసుని అడగడానికి అతని వద్ద ప్రశ్నలు ఉన్నాయి. యేసు నికోదేముతో మాట్లాడినప్పుడు యేసు ఒక సత్యాన్ని చెప్పాడు. ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడనేరడని ఆయన చెప్పాడు. అందుకు నికోదేము, ముసలివాడైన మనుష్యుడెలాగు జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమున ప్రవేశించి జన్మింపగలడా అని ఆయనను అడగగా యేసు ఇట్లా నేను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పెను. అవును ప్రియులారా, లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే శరీరము మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మయై ఉన్నది. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినిచిన మీపై దేవుని కృపను కుమ్మరించి మీ పాపాలన్నిటిని తొలగించి మిమ్మల్ని నూతన సృష్టిగా మార్చాలని దేవుని కోరిక అయినది. ఆయన కృప మిమ్మల్ని నూతన సృష్టిగా మార్చి దేవుని దీవెనలతో నింపుతుంది. ఆయన కృప ఎంత గొప్పదో మనము భక్తి హీనతతోనూ ఇహలోక సంబంధమైన దురాశలతో నిండి ఉన్నప్పుడు దేవుడు తన యొక్క కృపను మన పైకి పంపి తన చిత్తానుసారముగా మనలను పరిశుద్ధపరిచి పాపము నుండి రక్షించి భక్తి మరియు నీతితో కూడిన జీవితములుగా ఉండునట్లు మన జీవితములనే మార్చివేస్తాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు కూడా పాపములో కూరుకుపోయారా? అయితే కలవరపడకండి. ఎందుకంటే మీరు కూడా పట్టుదల కలిగి ప్రార్థించండి. అప్పుడు దేవుడు మిమ్మను కూడా నూతన సృష్టిగా మారుస్తాడు. ఎవడైనను క్రీస్తునందున ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము దేవుడు ఈ నూతన దినములో నూతన కృపతో మిమ్మను పరిశుద్ధపరిచి ఆయన చిత్తము ద్వారా మిమ్మలను నీతిమంతులనుగా తీర్చి నూతన సృష్టిగా మిమ్మల్ని మార్చాలని మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, అందుకే పరిశుద్ధ లేఖన భాగములో మనము దేవుని యొక్క చిత్తానుసారముగా ప్రతిష్ఠించబడి ఉన్నాము. యేసు క్రీస్తు యొక్క శరీరము ఒక్కసారియే అర్పించబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితములో పరిశుద్ధత అనుభవించుటకు ఆశీర్వాదకరముగా దేవుడు మనకు తన కృపను అనుగ్రహించి ఉన్నాడు. సిలువలో ప్రభువైన యేసు క్రీస్తు అర్పించిన తన దేహము నిమిత్తము ఈ పరిశుద్ధతను దేవుడు మనకు బహుమానముగా ఇచ్చి ఉన్నాడు. కానీ ఈ పరిశుద్ధ జీవితమును నిజముగా ఈరోజు జీవాక్యము వినుచున్న మనము నేటి దినములలో అనుభవించున్నామా? అయితే అపరాధములు, గర్వము, పాపపు బంధకాలతో ఉన్న మన అబద్ధపు జీవితములను ఇప్పుడే మనము దేవుని సన్నిధిలో ఒప్పుకొని వాటిని విడిచిపెట్టిన ఎడల ఆయన మనలను పరిశుద్ధపరిచి నూతన జీవితమును మనకు దయచేస్తాడు. ఎందుకంటే మనము పరిశుద్ధముగా జీవించుట ఆయన యొక్క చిత్తమై ఉన్నది. ప్రియులారా, ఒకసారి ఒక యవ్వనస్తుడు అతని చిన్న వయసు నుండే ధన వ్యామోహముతో పెరిగి పెద్దవాడయ్యాడు. సంవత్సరములు గతించిన కొలది అతను ప్రజలను మోసగించుచు ఒక దొంగగా మారిపోయాడు. అతని కన్నా అతని భార్యకు దురాశ ఎక్కువ మరియు ధనమునకు ఆమె ఎంతో ఆశ చూపేది. అతను ఇంటికి విలువగల ఆభరణములతో వచ్చినప్పుడు ఎంతో సంతోషించేది. అతను ఏమి తీసుకురాని రోజు అతని మీద సణుగుతూ ఉండేది. ఒకరోజు అతను వట్టి చేతులతో ఇంటికి వచ్చాడు. అయినను అతని ముఖములో ఏదో ప్రశాంతత మరియు సంతోషము కనిపించింది. అది గమనించిన ఆమె అతనిని గూర్చి పట్టించుకోకుండా ఆభరణములను గురించి అడిగినప్పుడు అతను, ఈరోజు నాకు ఒక అమూల్యమైన ముత్యము దొరికినది, దానితో సమానమైనదేదీ లేదు అని చెప్పాడు. అందుకు ఆ స్త్రీ అమూల్య ముత్యము ఎక్కడా అని అడిగినప్పుడు అతడు తన హృదయమును చూపి, ఈరోజు ప్రభువైన యేసు క్రీస్తు నా హృదయంలోనికి వచ్చాడు అని చెప్పాడు. ఆ తరువాత తను పొందిన గొప్ప అనుభవమును గూర్చి తన భార్యతో పంచుకున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆ రోజు దొంగిలించడానికి ఆ ఇంటిలోనికి ప్రవేశించినప్పుడు ఆ గృహములోని కుటుంబ సభ్యులందరూ కలిసి అవసరతలలో అక్కరలలో ఉన్నవారి కొరకు కన్నీరు విడుస్తూ దేవుని సన్నిధిలో ఒకరి తర్వాత ఒకరు రాత్రంతా ప్రార్థించడము గమనించిన ఆ యవనస్తుడు తను చేస్తున్న పని తప్పు అని తెలుసుకొని పశ్చాత్తాపపడి తిరిగి ఇంటికి వచ్చినట్లు తన భార్యతో చెప్పి సంతోషపడ్డాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఆ ఉదయ కాలమున ఆ ఆత్మీయ కుటుంబంలో జరిగిన ఆ ప్రార్థనను విన్న ఆ యవనస్తుని జీవితంలో దేవుడు పశ్చాత్తాపాన్ని కలుగజేశాడు. ఇదే దైవికమైన ప్రేమ. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనము దేనిని వెతుకుచున్నాం? మనము దేవుని చిత్తమును నెరవేర్చుచున్న ఆశను పొంది ఉన్నామా, లేక తాత్కాలికమైన ఇహలోక ఆశలతో ఉన్నామా? ఒక్కసారి ఆలోచించండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచు మీ పాత పాపపు జీవితాన్ని ఆయన చేతుల్లోనికి అర్పించి ఆయనను పరిపూర్ణముగా వెతకండి. మీ కుటుంబ సభ్యుల పాపము నుండి విడుదల పొందుట కొరకు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు విశ్వాసము కలిగి కన్నీరు విడుస్తూ ఆయన పాద సన్నిధిలో మోకరించి ప్రార్థించినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా మీరు క్రీస్తులో ఉంటారు. క్రీస్తు ఉన్న మీరు ఎలా ఉంటారో చూడండి. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అని లేఖనము చెప్పిన విధముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు క్రీస్తునందు ఉన్న ఎడల మీ పాపపు పాత జీవితాన్ని ఆయన మీ నుండి తొలగించి మిమ్మల్ని నూతన సృష్టిగా మారుస్తాడు. ఈ నూతన దినములో మీరు వాక్యాన్ని వినుచు మీరు క్రీస్తునందు ఉన్న ఎడల మీ పాపపు పాత జీవితాన్ని మీ నుండి తొలగించి మిమ్మల్ని నూతన సృష్టిగా మారుస్తాడు. ఈ నూతన దినములో మీరు వాక్యాన్ని వినుచుండగా ప్రభు మిమ్మల్ని బంగారము వంటి విలువగల ఘనమైన పాత్రగా చేసి అనేకులకు మీ జీవితాన్ని ఆశీర్వాదకరముగా, ఓదార్పుగా ఉండేలా మిమ్మల్ని నూతన సృష్టిగా మార్చి మిమ్మల్ని తన సేవలో ఉపయోగించుకుంటాడు. ఆయన మీ పక్షమున నిలవబడి మీ పాత జీవితాన్ని మీ నుండి తొలగించి నూతన స్వభావము, నూతన హృదయమునిచ్చి ఆయన మీ చేతిని పట్టుకొని మిమ్మల్ని నడిపిస్తాడు. ప్రతి నూతన ఆశీర్వాదముతో ఆయన ఈరోజు మరి రాబోవు కాలములో మిమ్మల్ని సంతృప్తి పరచాలని ఆశ కలిగి మీ వైపు చూస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఎవరైనా సరే మీ పాపపు పాత రోత జీవితాన్ని విడిచి ఆయనను హత్తుకొని ఆయనలో ఉండేటటువంటి జీవితము కలిగి ఉండులాగున అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, ఈ నూతన దినములో మరొక మారు మీ అమూల్యమైన వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి కృతజ్ఞతలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, నీ అమూల్యమైన కలువరి ప్రేమను అర్థము చేసుకున్నటకు కావలసిన కృపను మరియు దైవిక పరిశుద్ధతను మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, నీ దివ్య ప్రేమ ఎంత ప్రశస్తమైందో తెలుసుకునేందుకు మాకు సహాయము చేయండి. అయ్యా, ఈ నూతన దినము నుండి మేము మా జీవితాన్ని పూర్తిగా నీకు స్వాధీనపరుస్తున్నాం. అయ్యా, మా పాపములను కడిగి మమ్మను కాపాడి ఘనపరచమని వేడుకొనుచున్నాం. తండ్రి, అన్ని సమయాలలో మాకు బోధించి మేము నడవలసిన మార్గమును మాకు నేర్పమని మిమ్మల్ని బ్రతిమలాడుకొనుచున్నాం. అయ్యా, మేము నీలో, నీవు మాలో నివసించే ధన్యమైన భాగ్యాన్ని మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, మేమెల్లప్పుడూ పట్టు విడవకుండా నీ సన్నిధిలో ప్రార్థనలో గడుపుటకు మాకు సహాయము చేయము. అయ్యా, మా పాప జీవితమును నీవు మార్చి నూతన సృష్టిగా నీలో నివసించుటకు మాకు అటువంటి గొప్ప ధన్యతను దయచేయము. తండ్రి, నీ చిత్తానుసారముగా మా జీవితాలను నడిపించుము. ఈ లోకపరమైన వ్యామోహములు మాలో ఉన్నట్లయితే నిశ్చయముగా నిన్ను ఈరోజు మా హృదయంలోనికి ఆహ్వానించున్నాం.
నీవు మాలోనికి వచ్చి మాలో ఉన్న పాత పాపపు స్వభావాన్ని మార్చి నీ చిత్త ప్రకారము నూతన సృష్టిగా మమ్మను మార్చుము. అయ్యా, నీవు మాకు తండ్రిగా ఉండి మమ్మను నీ స్వంత పిల్లలనుగా స్వీకరించి నీ రెక్కలతో మమ్మను కప్పుము. అయ్యా, మా పాపపు జీవితాన్ని నీ రక్తము ద్వారా కడిగి మమ్మలను పవిత్రులనుగా మార్చి నూతన సృష్టిగా చేసి మా కుటుంబాన్ని మమ్మను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేసి వారికి వైద్య సహాయమును అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకును ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రతిదినము ఆసక్తి కలిగి ఈ వాక్యాన్ని వింటూ నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అయా, బిడ్డలందరినీ ఈ నూతన దినమున మీరు జ్ఞాపకము చేసుకోండి నైనా. అయ్యా, ప్రతి దినము వారి ఆసక్తి కలిగి ప్రార్థనలో ఏకీభవించి వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేసినారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ నూతన దినములో మీ గాయపడ్డ హస్తాల్లో పెడుతున్నాను. అయా, బిడ్డలందరినీ పేరు పేరు వరుసన మీరు దీవించి ఆశీర్వదించి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు ఈ నూతన దినములో మీరు జవాబును దయచేస్తున్న విధానానికే మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరి కొరకు మరొక మారు మీ పాద సన్నిధికి వస్తున్నాం. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.